తిరుపతి జిల్లా గూడూరు రోటరీ క్లబ్నకు రోటరీ డిస్ట్రిక్ట్ మూడు వేల నూట అరవై గవర్నర్ రొటేరియన్ సిఏ సాధు గోపాలకృష్ణ గారి అధికారిక పర్యటన సందర్భంగా మంగళవారం రాత్రి బొమ్మిరెడ్డి రోటరీ కన్వెన్షన్ సెంటర్ భవనంలో రోటరీ సమావేశం జరిగింది.
సమావేశంలో తమ విధులను సక్రమంగా, ఉన్నతంగా నిర్వహించిన ఐదుగురు ప్రభుత్వ ఉద్యోగులకు పీడీజీ తారాచంద్ దుగార్ దాతృత్వంతో ఒకేషనల్ అవార్డులు బహుకరించడమైంది. మరియు పది మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు దొడ్ల రుక్మిణమ్మ రోటరీ స్కాలర్షిప్ ఇవ్వడమైంది. నూతన సభ్యులను రోటరీ క్లబ్ నందు డిస్ట్రిక్ట్ గవర్నర్ గారి ద్వారా చేర్పించడమైంది. మరియు district Rotaract representative secretary Teja గారి ద్వారా దువ్వూరి రవణమ్మ ఉమెన్స్ కాలేజీలో ఒక రోటరాక్ట్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారి సమక్షంలో ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి ప్రసంగిస్తూ, ఈరోజు గవర్నర్ గారు అధికారిక పర్యటనకు రావడం చాలా ఆనందంగా ఉందని వారికి అభినందనలు తెలిపారు. మరియు మా రోటరీ క్లబ్ ఉన్నతికి కృషి చేస్తానని, పల్స్ పోలియో ప్రోగ్రాం ప్రజల్లోకి తీసుకుపోతామని, మా క్లబ్ ద్వారా చాలా గొప్ప కార్యక్రమాలు చేశామని, ఇంకా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. కార్యదర్శి క్లబ్ చేపట్టిన కార్యక్రమాలు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి డిస్ట్రిక్ట్ గవర్నర్ రొటేరియన్ సాధు గోపాలకృష్ణ గారు ప్రసంగిస్తూ, గూడూరు రోటరీ క్లబ్ ఆంధ్ర క్లబ్లలో మొదటి స్థానంలో ఉందని, దానికి మీ సభ్యులందరి కృషి ఉందని, మీ పర్మనెంట్ ప్రాజెక్టులు చాలా గొప్పగా ఉన్నాయని, ఈ పేరు నిలబెట్టుకోవాలని, ముఖ్యంగా మీ పీడీజీ సురేంద్ర, పీడీజీ మునిగిరీష్ సలహాలు రోటరీ డిస్ట్రిక్ట్కు ఉపయోగపడతాయని, స్కాలర్షిప్ అందుకున్న పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని సూచించారు. పీడీజీ సురేంద్ర గారు ప్రసంగిస్తూ, రోటరీలో మహిళలకు ప్రాధాన్యతనిచ్చి మహిళా సభ్యులు ఎక్కువగా చేరేటట్టుగా సభ్యులందరూ చూడాలని తెలిపారు. Past assistant governor Rotarian Dasaratha Ramireddy ప్రసంగిస్తూ, డిస్ట్రిక్ట్ గవర్నర్ మంచి మనిషిని, గొప్ప విద్యార్హతల వ్యక్తిని, అటువంటి వ్యక్తి డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఉండడం మూడు వందల మూడు వేల నూట అరవై రోటరీ డిస్ట్రిక్ట్ అదృష్టమని గవర్నర్కు అభినందనలు తెలిపారు. అనంతరం డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి దంపతుల చేతుల మీదుగా డిస్ట్రిక్ట్ గవర్నర్కు సన్మానం జరిగింది. తదుపరి కార్యదర్శి రొటేరియన్ జీజీ నాయుడు వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమానికి రొటేరియన్స్, ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులు, రోటరాక్ట్స్ మరియు విద్యార్థులు హాజరయ్యారు.
సార్, వీళ్ళందరికీ పెట్టేస్తాను.
పేరు, మీ పేరు చెప్పండి. రెస్పెక్ట్ మీ పొజిషన్. ఎందుకంటే సత్సాంగత్యం వల్ల ఎట్లయితే ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ ఒక సముద్రంలో పడితే ఆనవాళ్ళు లేకుండా పోతుంది, ఎడారిలో పడితే, అదే ముత్యం చిప్పలో పడితే ముత్యం మీరు వచ్చింది. So
Passengers has reached their destination safely, and the depot manager specially selected him for this award. మేము పెర్ఫార్మ్ చేయకపోయినా కూడా ఆమె ఉంటుంది first. She is the one who receives us first, and she is the one who stays there till last and sends us off. And she has got lot of commitment for the hospital services. We have seen many times. And you know, nowadays, traffic management is an important aspect for the society. He is the one who proved to be the best traffic management man. That is why he has been selected for this award.
To the ideals of Rotaract through service to mankind at all times, I shall faithfully serve this club by regular attendance and full participation in committee work. I
From S V University. Rotarian G K Sadhu joined with the Rotary Club Proddatur in the year nineteen.
అతను ఉండే చెన్నై. సార్, నేను ఒకప్పుడు రోటరాక్ట్లో ఉన్నాను, సెక్రటరీగా ఉన్నాను. ఆ, ఇప్పుడు
ప్రెసిడెంట్ గారు, Inner Wheel system, Inner Wheel president, Inner Wheel president.
మనం అందులో మస్తా ఉంది. డాక్టర్ జనార్దన్ గారు sir.
Induction of district governor doctor Raghu T Raghu garu.
Introduction.
Stadium at Gudur. The same day, July first, felicitation of doctors on Doctors' Day. Our club have a nine best doctors who are committed of their profession. July tenth, Rotary Helpage Program held at Aluru R Sesha Reddy Rotary Bhavan. Groceries distributed for old age people since twenty-nine years, the same day, twelve months. Presentation of R O system in Z P High School.
Kumar గారు, రాము, అందరూ అందరూ చాలా బాగా కోఆర్డినేట్ చేశారు. ఇన్ని ప్రోగ్రాంలు ఈరోజు ఇక్కడ ఆర్గనైజ్ చేయగలగడం అని అంటే అది చిన్న విషయం కాదు. పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళాము, హాస్పిటల్లో ప్రోగ్రామ్ చేసాము, అక్కడి నుంచి వెళ్ళి కంప్యూటర్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. కంప్యూటర్స్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాము, నేమ్ ప్లేట్స్ ఇచ్చాము. నేమ్ ప్లేట్స్ అయిపోయినాక ఫిజియోథెరపీ సెంటర్ ఇచ్చాము. ఇవన్నీ అందరికీ తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఫిజియోథెరపీ సెంటర్ చేసాము. అది అయిపోయిన తర్వాత మా ప్రాజెక్ట్స్ అన్ని ఒకసారి విజిట్ చేశారు. ఈ రోజు ఇక్కడ దాదాపుగా ఐదారు ప్రోగ్రాంలు చేయడం జరిగింది. లిటరల్గా ఈ రోజు పన్నెండు పదిహేను ప్రోగ్రాంలు చేయడం జరిగింది. And they are worth more than ten lakh rupees. ఒక ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ దాదాపు ఆరేడు లక్షల రూపాయల ఎక్విప్మెంట్ ఈ రోజు డెడికేట్ చేయడం జరిగింది. So it's beautiful day for all of us. Extremely happy. And governor కూడా చాలా లిబర్టీ ఇచ్చాడు. యాక్చువల్గా కోట క్లబ్ అయిపోయిన తర్వాత ఎందుకు మధ్యాహ్నం మీరు మీటింగ్ పెట్టేస్తే నేను వెళ్ళిపోతాను కదా అని అన్నారు. కాదు, we want full day అని అంటే, అఫ్ కోర్స్ మీరు కావాలంటే నేను కాదు లేదు, టేక్ ఫుల్ డే అని అన్నారు. So we literally spend full day. I have to thank the governor also for that. So it's been a beautiful day for all of us, and uh, that's because of the Rotary Club and all the recipients here. అదేవిధంగా నేను రోటరాక్ట్ క్లబ్ వాళ్ళని, అదేవిధంగా స్కాలర్షిప్ అందుకున్న వాళ్ళని అందరినీ అభినందిస్తున్నాను. రోటరాక్ట్ క్లబ్ నేను ఇందాకే హనుమంతరావు గారికి కూడా చెప్తా ఉన్నాను. సో రోటరాక్ట్ క్లబ్ అనేది కేవలం సర్వీస్ ప్రోగ్రామ్ చేయడానికి మాత్రమే కాదు. Rotaract Club, please make use of Rotaract Club platform to develop your personality. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే దానికి రోటరాక్ట్ క్లబ్ని యూజ్ చేసుకోండి. ఒక డిబేటింగ్ కాంపిటీషన్స్ కానివ్వండి, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ తీసుకొచ్చి ఒక three day training program conduct చేయండి కాలేజ్లో, లేదంటే ఒక ఎక్స్టెంపోర్ స్పీచ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయండి, లేదంటే మూడు నాలుగు కాలేజీలు కలిపి కొన్ని కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ప్రైజెస్ ఇవ్వండి. All these things will improve your leadership qualities. అదేవిధంగా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. చాలా మంది నాతో వైస్ ఛాన్సలర్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, విజయనగరంలో నా close friend vice chancellor, he often tells, మన ఆంధ్రాలో చాలా మంది స్టూడెంట్స్ యొక్క ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళకి సబ్జెక్ట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసేటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. మీకు ఎంత సబ్జెక్ట్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా దాన్ని ప్రాపర్గా మీరు కమ్యూనికేట్ చేయలేకపోయినప్పుడు వేస్ట్. ఈ రోజు ఉన్నటువంటి గ్లోబల్ సిచ్యువేషన్లో మీకు ఉద్యోగాలు ఎక్కడైనా రావచ్చు. తమిళనాడుకు పోవాల్సి రావచ్చు, కర్ణాటక పోవాల్సి రావచ్చు, లేదంటే కేరళకు పోవాల్సి రావచ్చు. Anywhere you can go. I mean, you might even go abroad. So you need to develop that right communication skills, and Rotaract platform is a beautiful platform. Like personality development అనేది ఒకటే కాకుండా మీరు you also make use of this to do service programs also.
చేసినవి చూపించడము, ఏదో ఏదో అంటే అలా అలా జస్ట్ మమ అనిపిస్తారు కొందరు. అలా కాకుండా కొన్ని ప్రోగ్రామ్స్ అదే పనిగా పోస్ట్పోన్ చేసుకొని అన్నీ ఈరోజు నిర్వహించడం కోసము ప్రెసిడెంట్ గారు మలేషియా పోయినా కూడా ఈరోజు వస్తున్న కొందరు సీనియర్స్ భుజస్కంధాల మీద వేసుకొని ఆయనతో కోఆర్డినేట్ చేస్తూ ఇంతమంది ఒక మంచి కార్యక్రమం ఈవినింగ్ వరకు ఎందుకు నైట్ మేము లైట్ అవుతుందో ఊరికి వెళ్ళడానికి ఇప్పటికే నాలుగు రోజుల నుంచి మేము బయట ఉన్నాం అనుకుంటే లేదు, ఈరోజు నేను ఉన్నందుకు I'm feeling very very happy because right from the morning series of service activities. Government హాస్పిటల్కి వెళ్ళాం, నవజాత శిశువులకి ఎండు పోలియో వాళ్ళకి బెడ్స్ అది ఇవ్వటం నిజంగా. తర్వాత పద్ బాబా ఆశీస్సులు తీసుకున్నాం ఆయన మందిరంలో. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ నిజంగా పిల్లలకి కంప్యూటర్స్ కంప్యూటర్స్ ఇచ్చారు. మునిగిరీష్ గారు వాళ్ళ ఫ్రెండ్ ద్వారా సైబరాబాద్ నుంచి తెప్పించి ఇప్పించారు. అప్పుడే నేను అనౌన్స్ చేశాను, ఈ సంవత్సరం ప్రాజెక్ట్ ఈ జూన్ లోపల చేయబోతున్నాం. మన గూడూరు ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజ్ కాకుండా ప్రైవేట్ అయినా సరే ఎవరికైనా సరే కంప్యూటర్స్ కావాలంటే పది కాదు, ఇరవై కాదు, యాభై కాదు, వంద అయినా సరే కంప్యూటర్స్ ఇవ్వడానికి రెడీ. దానికి కేవలం ఒక త్రీ థౌజండ్ రూపీస్ ఒక కంప్యూటర్కి కట్టాలి. దాని కాన్ఫిగరేషన్ అవన్నీ కూడా ఒక టెన్ డేస్ లోపల మీకు పంపిస్తాము. ఇష్టమైన వాళ్ళకు ఎవరైనా సరే ఐదు కంప్యూటర్లు స్పాన్సర్ చేస్తే వాళ్ళు వాళ్ళ పేరుతో ఒక రిసిప్ట్ పంపిస్తారు. ఆ రిసిప్ట్ కూడా మనకి ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ వస్తుంది. రొటేరియన్స్ కానీ నాన్ రొటేరియన్స్ కానీ ఎవరైనా ఇవ్వచ్చు. తర్వాత you have permanent building here. నిజంగా I'm very happy. చూడండి, ఎంత సేవా కార్యక్రమం చేయడానికి మనకు ఒక స్థావరం అనేది ఉండాలి. మొసలికి బలం ఎప్పుడు నీళ్ళు, నీటిలో ఏనుగులు కూడా పట్టుకుంటుంది, బయటకు వస్తే భంగపడుతుంది. మనం చేసే యాక్టివిటీస్ చేయడానికి ఒక స్థావరం కావాలి, ఒక ఆఫీస్ పర్మనెంట్ బిల్డింగ్ కావాలి. So you have a beautiful building infrastructure. ఫ్యూచర్లో దీన్ని ఇంకా ఎంతో దీన్ని డెవలప్ చేసి ఎలా కావాలంటే అలా సద్వినియోగం చేసుకోవచ్చు. ఇప్పుడు ఫిజియోథెరపీ యూనిట్ స్టార్ట్ చేస్తున్నారు, ఆ కళ్యాణ మండపం ఉంది. We can also start future dialysis, blood bank ఏదైనా చేయొచ్చు చేయాలనుకుంటే. నేను అందుకే అంటున్నా, ఇప్పుడు Gudur Rotary Club number one in Andhra Pradesh division, number third in entire district. ఇది ఆల్మోస్ట్ సిక్స్టీ వన్ అంటే సిక్స్టీ త్రీ స్టార్ట్ చేశారు. సో ఇన్ని సంవత్సరాలు ఇంత సర్వీస్ యాక్టివిటీ చేస్తూ ఉంటే స్టేడియం వెళ్ళాను. ప్రతి మనిషి జీవితంలో భయపడేది రెండు చోట్ల వెళ్ళడానికి, ఒకటి శ్మశానానికి వెళ్ళడానికి, రుద్రభూమికి, ఇంకోటి డాక్టర్ దగ్గర వెళ్ళడానికి భయపడతారు. అవునా కాదా? మరి అలాంటిది ఎవరు ఇష్టపడిన చోటుకు వెళ్ళి, రొటేరియన్స్ వెళ్ళి దాన్ని ఒక మరుభూమిని దాన్ని ఒక స్వర్గధామంలా తయారు చేసి దానికి నిజంగా పేరు కూడా స్వర్గ, ఎంత మంచి పేరు పెట్టారు. స్వర్గధామం ఒకటి, మోక్షధామం ఒకటి. అందుకే నేను చెప్తుంటా, మనిషి మనిషి ఫోర్ వీలర్ లాంటి మనిషి జీవితము ఒక ఫోర్ వీలర్.
ఓనర్ గారు సాధు గోపాలకృష్ణ గారు, ఆయన morning exactly eleven ఓ clock వచ్చారు. అక్కడి నుంచి ఎక్కడ ఆగకుండా మార్నింగ్ నుంచి ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నారు. ఈవినింగ్ ఈవినింగ్ కూడా ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, ఆయన స్పెండ్ చేయలేదు. హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ నేను మీ ప్రాజెక్ట్స్ అంతా చూడాలని చెప్పి అరౌండ్ సెవెన్ దాకా ప్రాజెక్ట్ చుట్టూ తిరిగారు. ఎక్కడ ఉంది ఏందని ఫొటోస్ తీసుకున్నారు. ఫొటోస్ తీసుకొని ఇవి చేసిన అన్నీ ఎవరెవరు చేశారు, మోక్షధామం నుంచి అల్లూరు రాజశేఖర రోటరీ భవన్, సారీ అల్లూరు రాజశేఖర స్టేడియం, అక్కడి నుంచి స్వర్గధామం, అండ్ వెళ్తూ వెళ్తూ టౌన్ ఉన్న టాయిలెట్ బ్లాక్ అన్నీ చూశారు అనమాట. చూసిన తర్వాత ఆయన they are expecting ఇంత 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 చేశారా, ఇంత ఎలా చేయగలిగారు అని అన్నారు. సో సార్ స్పాన్సర్స్ అందరూ కలిసి చేసిన అందరూ చేయి చేయి వేసి చేశాం కాబట్టి అంత పెద్ద ప్రాజెక్ట్స్ చేసాము అని చెప్పగలిగారు. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగా మోక్షధామం వల్ల ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంత బాగా చేశారు మీరు, ఇంత తొందరగా చేశారు. తొందర లేదు సార్, చాలా టైం పట్టింది. కాబట్టి మధ్య మధ్యలో అవాంతరాలు జరిగినా కూడా అవి అవాంతరాలు దాటుకొని ఏ ఇయర్ ప్రెసిడెంట్ ఆపేసి తలా కొంత చేయగలిగితే చేయగలిగారు, ఆపనైతే ఆపలేదని చెప్పారు. And more over morning projects గురించి చెప్పాలంటే లాస్ట్ టైం క్యాప్ ట్రావెల్స్ చేసాం, అదే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం ఈరోజు. ఎందుకంటే అది ప్రతి నెల ప్రతి నెల జస్ట్ న్యూ బోర్న్ బేబీస్కి ఆ క్యాప్ టవల్స్ లాస్ట్ మంత్ ఇచ్చాము. ఈ ఫైవ్ మంత్స్ నా టెన్యూర్ ఉన్నంత వరకు ఆ ప్రాజెక్ట్ నేను ఇస్తానని చెప్పాను. మెయిన్లీ దానిలో దాని కాన్సెప్ట్ ఏంటంటే ఎండ్ పోలియో. ఆ ఎండ్ పోలియో గురించి చెప్పేదానికే ఆ ప్రోగ్రామ్ చేసింది. ఆల్రెడీ ఎండింగ్ స్టేజ్ వరకు ఉన్న మళ్ళీ దాన్ని రిపీట్ కాకూడదనే ఒక కాన్సెప్ట్తోనే చిన్నపిల్లలకి వేసినప్పుడు ఖచ్చితంగా ఎవరు ఏ ఏంది ఇది ఎందుకు అడుగుతుంటే ఆ రోటరీ కాన్సెప్ట్ అనమాట. రోటరీ ఎంబ్లమ్ ఉంటే రోటరీ వాళ్ళు ఇచ్చారు దీనికి అనే దానికి. అండ్ వెంటనే అక్కడి నుంచి జిఎస్ఆర్ మున్సిపల్ హై స్కూల్కి వెళ్ళాము. అక్కడ మన హైదరాబాద్ సైబరాబాద్ ప్రెసిడెంట్ ఆయన, ఆయన పేరు చదలవాడ మురళీధర్, మునిగిరీష్కి క్లోజ్ ఫ్రెండ్ అతను. అండ్ మన మల్లు విజయ్ గారు కూడా చిన్ననాటి స్నేహితుడు. అతనంత లాస్ట్ టైం మూడు మన జెడ్పీ స్కూల్కి ఇచ్చారు. ఆ టైం ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు అడిగారు మాకు కూడా కావాలని. తర్వాత తను ఏం చేసిందంటే చలమాంచనలో మేమున్న ఊరు కాబట్టి దానికి ఒక రెండు ఇచ్చారు లాస్ట్ వీక్. అండ్ ఈ మూడు ఈ మూడు వచ్చేసి జిఎస్ఆర్ మున్సిపల్ హై స్కూల్లో ఇచ్చారు. ఆ కాన్సెప్ట్లో సార్ ఏంటంటే సార్ గోపాలకృష్ణ సారు మూడు వేలు కడితే మేము కూడా కంప్యూటర్ ఇస్తాము, స్కూల్ సెలెక్ట్ చేయండి, ఆ స్కూళ్ళల్లో నీడీ అవసరమైన వాళ్ళకి ఆ త్రీ థౌజండ్ ఇస్తూ కంప్యూటర్ ఇస్తాము, ఇది చా- ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, మీరు దాన్ని వదలొద్దు అని చెప్పారు. చూస్తాం సార్, తప్పకుండా చేస్తాం అది కూడా అని చెప్పారు. అండ్ ఆఫ్టర్ that నేరుగా రోటరీ భవన్కి వచ్చాము. రోటరీ భవన్ నుంచి తర్వాత ఫిజియోథెరపీ ఆ ప్రో ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఈరోజు లాంచ్ చేసాము. అది డిస్ట్రిక్ట్ గ్రాండ్ ప్రాజెక్ట్. అది this the first time కూడా, అంటే ఇంతకుముందు చేశారు, ఇప్పుడు చేయడం, ఇది నా టైంలో చేయడం. లాస్ట్ ఇయర్ రామకృష్ణ స్వరూప్ ఉన్నప్పుడు ఆ ప్రోగ్రామ్ దానికి అప్లికేషన్ వెళ్ళాయి, అది ఈ రోజు జరిగింది. Thank you Ramu, thank you very much. Last year చేసిన దానికి ఈరోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. Thank you very much. And moreover last three months back మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు స్ట్రీట్ బోర్డ్ చేశాము. అది ఫస్ట్ ఫేజ్లో చేసాము. అప్పుడు ఆ, ఒక ఫేజ్లో twenty five, second phase twenty five plan చేసాము. ఈ ఫేజ్లో సాధు గోపాలకృష్ణ సార్ వచ్చారు. ఆయన రావడము ఈరోజు దాన్ని కూడా చూసి అప్రిషియేట్ చేశారు. Thank you sir, thank you very much. And moreover ఇంకొక రెండు విషయాలు చెప్పాలి, దాంతో మూవ్ చేస్తాను. డిఆర్డబ్ల్యూలో ఒక రోటరాక్ట్ క్లబ్ ఉండేది. ఆ క్లబ్ రెగ్యులర్గా ఉండేది, ఎందుకంటే అప్పుడు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, రోటరాక్ట్ రోటరీ రోటరాక్ట్ ఎక్కువ ఫాలో చేసేవాళ్ళు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.